Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
Elections అయిపోయాయి, ఫలితాలు వచ్చేసాయి. మీరు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీని స్థాపించి దాని ద్వారా విస్తృతంగా మీరు మీరు మాట్లాడారు, మాట్లాడించారు. ఆంధ్రదేశం అంతా చాలామందికి ఓటర్ ఓటర్లలో చైతన్యం తీసుకొచ్చారు. సిటిజన్ ఫర్ డెమోక్రసీ స్థాపించినందుకు మీరు అనుకున్న ఫలితాలు దక్కాయి అనుకుంటున్నారా?
తప్పకుండా శర్మ గారు, దేశవ్యాప్తంగా కొంత నిరాసక్తంగా ఈసారి ఎన్నికల ప్రక్రియ జరిగింది. కేవలం అరవై ఎనిమిది శాతం మాత్రమే ఓటింగ్ శాతంగా నమోదైంది. అదే ఆంధ్రప్రదేశ్లో కనుక చూసినట్లయితే గత ఎన్నికల్లో డెబ్భై తొమ్మిది శాతం నమోదైన ఓటింగు ఈసారి ఎనభై రెండు శాతానికి పెరిగింది. ఇది రాష్ట్ర చరిత్రలోనే అత్యధికంగా జరిగిన ఓటింగ్. ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు ఉపయోగించుకోవాలి అనే ఒక ధ్యేయంతో, నిబద్ధతతో ఈసారి వచ్చి ఓటు వేయటం అనేది చాలా విశేషం. దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారందరూ కూడా ఈసారి వచ్చారు. చాలామంది ఓటు హక్కు ఉన్న వారందరూ. వారందరికీ ఎన్ని వేల రూపాయలు ఖర్చు అయి ఉంటుంది ఒక్క ఓటు ఉపయోగించుకోవటానికి. ఓటు విలువైందిగా భావించారు. ముందు నుంచి కూడా సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అందరికీ పౌరులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇది రాజ్యాంగ పరంగా మనకున్న ఒక విశేషమైన హక్కు. ఈ హక్కు, దీని సాధికారతను మనం ఉపయోగించుకోవాలి. వివేకంతో, విజ్ఞానంతో, నిబద్ధతతో మనం మనం ఈ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. మీరు కనుక చూసినట్లయితే ఈసారి ఎన్నికల్లో విశేషం ఏంటంటే, ఎన్నికల బూత్కు వెళ్ళిన ఏ ఒక్క ఓటరు తన ఓటు గల్లంతైంది అన్న ఆ విశేషాలు మన దృష్టికి ఎప్పుడు రాలేదు.
కంప్లైంట్
ఎవరైనా వెళ్ళి ఎప్పటికైనా ఓటు దుర్వినియోగం అయిపోయింది, ఎవరో దొంగ ఓటు వేశారు అని చెప్పి కంప్లైంట్ చేయటం కూడా మనం చూడలేదు. ఇదంతా దేనికి సంకేతం అంటే ప్రతిలో ఓటర్లలో వచ్చిన చైతన్యం, స్పృహ. ముందుగా వాళ్ళందరూ తెలుసుకుని విధి విధానాలు, ఎక్కడున్నారు, ఓటు ఎక్కడుంది, ఏ బూత్లో ఉంది, ఇవన్నీ కూడా ఆకలింపు చేసుకున్నారు కాబట్టి ఎనభై రెండు శాతం అయింది. పైగా ఒక్కొక్కసారి రెండు గంటలు, మూడేసి గంటలు కూడా ఓటర్లు ఓపికతో నిరీక్షించి మరీ ఓటు కూడా వేసుకున్నారు. ఎక్కడ ఎటువంటి నిరసనలు కానీ ఎటువంటి ఇదిగా వ్యక్తం కాలేదు. వాళ్ళందరూ ప్రతి ఒక్క ఓటర్కి మనం అందుబాటులో ఉండాలి, ఈ కార్యక్రమంలో మనం నిబద్ధతతో పాల్గొనాలి అని ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎంతో సహకరించడం చేతే ఇది సాధ్యమైంది. దీంట్లో చివరికి గెలిచింది ప్రజాస్వామ్యమే. ఈ విషయాన్ని మాత్రమే మనం గుర్తుంచుకోవాలి.
మీరందరూ కూడా చైతన్యం తేవాలి, ప్రజల్లో నుంచి చైతన్యం రావాలనే ఉద్దేశంతో కదా మీరు అది స్థాపించారు. అసలు మీకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? ఓటర్లలో ఎందుకు చైతన్యం తేవాలనుకున్నారు? అసలు ఈ సంస్థను ఎందుకు స్థాపించాలనుకున్నారు?
అటువంటి సంస్థ అవసరం కూడా ఉంది. పౌర సమాజంలో కేవలం రాజకీయ పార్టీలే కాకుండా వీటికి అతీతంగా ప్రజలకి వాళ్ళకున్న హక్కులు, వాళ్ళకున్న బాధ్యతలు చెప్పగలగటం ఈ పౌర సమాజంలో ఉన్న సంస్థలే చేయగలవు. మనకు ఆంధ్రప్రదేశ్లో అటువంటి పౌర సమాజం సంస్థ లేని లోపం విస్పష్టంగా కనపడింది. కాబట్టి ఎంత మే సహచరులు, పెద్దలు మేమంతా కలిపి ఈ సంస్థని స్థాపించడం కూడా జరిగింది. ఏదైనా మన వ్యక్తిగత అనుభవాలు కూడా దీనికి దోహదం చేస్తాయి. ఇప్పుడు నా విషయంలో చూసుకున్నట్లయితే నేను కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొట్టమొదటి ఎన్నికల అధికారి రెండు వేల పదహారు ఇరవై ఒకటి వరకు ఉన్నాను. నేను గుంటూరు జిల్లా దుగ్గిరాలకు చెందిన వాడిని. దుగ్గిరాల్లో మా అమ్మగారు ఉన్నారు, నా ఇల్లు ఉంది, ఇతర ఆస్తులు ఉన్నాయి. అన్నిటికంటే మించి ఆ ఊరితో నాకు అనుబంధం ఉంది. అందుచేత అనుబంధాన్ని కొనసాగించుకోవడానికి నాకు ఆ ఊరిలో ఓటర్ కావాలి అని అనుకున్నాను. నాకు హైదరాబాద్లో ఉన్న ఓటు హక్కుని నేను స్వచ్ఛందంగా వదులుకొని రుజువుతో సహా నేను నా సొంత ఊరిలో ఓటర్గా నమోదు కావాలి అని అనుకున్నప్పుడు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నేను స్వయంగా అంటే నేనంటే ఎలక్షన్ కమిషన్ స్వయంగా నియామకం చేసిన గుంటూరు జిల్లా కలెక్టర్ గారు కారణాలు ఏమైనా కావచ్చు, ఒత్తిళ్ళు ఏమైనా కావచ్చు, పై వాళ్ళ మెప్పు కోసమో దేనికోసమో అది తిరస్కరించారు. నేను అప్పీల్కి వెళ్ళాను, అప్పుడు కూడా తిరస్కరణ కుదిరించాను. చివరికి విధిలేని పరిస్థితిలో హైకోర్టుకు వెళ్ళి న్యాయ పోరాటం చేసి హైకోర్టు ఆదేశాల మేరకు తిరిగి నా ఓటు హక్కు కోసం మరి తిరిగి నేను దరఖాస్తు పెట్టుకుని సఫలీకృతున్నయ్యాను. అన్ని వివరాలు నేను ఇచ్చాను. ఎందుకు అప్పుడు నాకు నిరా నిరాకరించారు? హైకోర్టు చెప్పిన తర్వాత మాత్రమే ఒక పౌరుడికి మీరు ఓటు హక్కు ఇస్తే సామాన్యుడి సంగతి ఏమిటి? వీళ్ళకి ఎవరు రక్షణ? మీకు రాజ్యాంగంలో కల్పించిన ఓటు హక్కు విశిష్టతను గురించి కానీ ఈసీఐ ఏం చెబుతుంది? ప్రతి ఒక్కరూ కూడా ఓటరుగా నమోదవ్వాలి, ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి అని చెప్పి వాళ్ళు నిర్దేశిస్తే వీళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంది? దానికి విరుద్ధంగా ఉంది. అందుచేతే ఇటువంటి సంస్థలు వీళ్ళ అవసరం. ప్రజాపక్షాన నిలబడి ప్రజల తరపున మాట్లాడే గొంతు, బలమైన గొంతు కావాలి అని చెప్పి ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీని స్థాపించడం జరిగింది.
ఇప్పుడు సిటిజన్ ఫర్ డెమోక్రసీ ద్వారా మీరు మీ చేతిలో ఉన్న బాధ్యతలు ఏంటి, మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి, ఏం చేయబోతున్నారు? ఎనభై రెండు శాతం మాత్రమే మొన్న ఎన్నికల్లో ఓటింగ్ జరిగింది. అంటే ఇంకా పద్దెనిమిది శాతం మంది ఓటింగ్ దూరంగా ఉన్నారు. వంద శాతం ఓటింగ్ అయ్యే అవకాశం ఉంది. ఆ దిశగా మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తారు? మీరు ఏం చేయబోతున్నారు?
ఈ ఎనభై రెండు శాతమే అనేది దాంట్లో కూడా నాకు దీంట్లో కూడా కొంచెం లోతుగా మనం చర్చించాలి. న్యాయంగా ఎలక్షన్స్లో ముఖ్యమైనది ఎలక్ట్రల్ రోల్ ప్రిపరేషన్. అది చాలా లోపభూయిష్టంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రల్ రోల్ ప్రిపరేషను చాలా లోపభూయిష్టంగా ఉంది అని చెప్పి citizens for democracy election commission దృష్టికి కూడా తీసుకురావటం, పౌర సమాజం దృష్టికి కూడా తీసుకురావటం, ఇతర రాజకీయ పార్టీలు కూడా ఈ వరకే దీని గురించి వారి గొంతు విప్పి ప్రశ్నించిన సందర్భాల్లో కూడా మేము కూడా వారితో కలిసి ఒక ఉద్యమించాం. దాదాపు ఈరోజు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎలక్ట్రల్ రోల్స్ కనుక మీరు కనుక చూసినట్టయితే మామూలుగా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో రెండున్నర నుంచి రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది ఓటర్లు ఉంటారు. కొన్ని పెద్ద కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి, కొన్ని ట్రైబల్ కాన్స్టిట్యున్సీస్ చిన్నవిగా ఉంటాయి. ఇటువంటి కాన్స్టిట్యున్సీస్లో కూడా చనిపోయిన వాళ్ళని తొలగించరు. ఈ గ్రామం నుంచి వెళ్ళి పక్క గ్రామానికో ఎక్కడికో వెళ్ళి అక్కడ ఓటు హక్కు సంపాదించుకున్న వాళ్ళ పేర్లు తొలగించరు. ఇవన్నీ కూడా వ్యవస్థాగతంగా ఉన్న లోపాలు. ఇవి ప్రతిసారి ఎన్నికల ముందే మేలుకొని సంస్కరించాలి సంస్కరించాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. మిగతా సందర్భాల్లో కూడా ఇంకా ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఎలక్షన్స్ కానీ రావు. ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు సార్లు ఇంటెన్సివ్ రివిజన్ దేశవ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ చేపట్టనుంది, జరగనుంది. అప్పుడు జరిగినప్పుడు క్రియాశీలకంగా ప్రజా సంఘాల వాళ్ళు కానీ రాజకీయ పార్టీల వాళ్ళు కానీ ఉండి ఎవరైతే ఓటర్స్ ఇక్కడి నుంచి తరలి పూర్తిగా తరలి వెళ్ళారో వారు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, యాబ్సెంటీ ఓటర్స్. అలాంటి ఓటర్స్ని కనుక తొలగించకపోతే ఆ ఓటు దుర్వినియోగానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళని తొలగించాలి. అలాగే షిఫ్టింగ్, ఒక వ్యక్తికి న్యాయంగా ఒక చోటకు మించి ఓటు ఉండటానికి లేదు ఉద్దేశపూర్వకంగా. కానీ చాలామందికి రెండు చోట్ల ఓట్లు ఉంటాయి. నేను అది ఉద్దేశపూర్వకం కాదు, ఉద్దేశపూర్వకంగా రెండో చోట కూడా తప్పుడు సమాచారం ఇస్తే అది నేరం, అది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో అభ్యంతరకరం.
అంటే ఆ దిశగా సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ మీరు మీ మీ ఉద్యమం లేదా మీ ఇది కొనసాగిస్తూనే ఉంటారు, మీ ప్రస్థానం సాగుతూనే ఉంటుంది అప్పటి వరకు.
తప్పకుండాను తప్పకుండాను ఎన్నికలు వచ్చిన తర్వాతే మాత్రం మేల్కొనటం కాదు, మిగతా సందర్భాల్లో కూడా మనం దీని మీద ఒక సానుకూల దృక్పథంతో వ్యవస్థాగతంగా దీంట్లో మార్పులు తీసుకొచ్చి పారదర్శకతని పెంచడానికి సివిల్ సొసైటీ ఏదైతే ఉంటుందో దీనికోసం ప్రయత్నం చేయాలి. రాజకీయ పార్టీల వాళ్ళు కూడా చేయాలి, అందరూ కూడా కలిసి చేయాల్సిన కార్యక్రమం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.